Hi hello friends, మేము ఈరోజు వీకెండ్ అని చెప్పి మా తోట దగ్గరికి వెళ్ళినాము. నైట్ లేట్ అయిందని అక్కడే ఉన్నాము. మధ్యరాత్రి 12 తర్వాత మా తోటలోకి అడవి పందులు వచ్చాయి. అవి ఎదకొచ్చినట్టున్నాయి. చాలా పందులు వచ్చి గోల గోల చేస్తున్నాయి. వాటిని చూస్తుంటే మాకు భయం వేస్తుంది. మేము ఎక్కడున్నాయని లైట్ కొట్టి చూస్తున్నాము. లైట్ కొడుతుంటే అక్కడ వెళ్ళిపోతున్నాయి. అవి కొద్ది కొద్దిగా అటు జరుపుకుంటూ పోతున్నాయి. మా పైకి వస్తాయేమని భయం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, నైటు రాత్రి 12:30, చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. తోటలో అడవి పందులన్నీ అక్కడ కిందికి వెళ్ళిపోతున్నట్టున్నాయి. మన లైట్ చూసి ఎవరో అక్కడ బయట లైట్ కొడుతున్నారు. అటు సైడ్ గేట్ దగ్గరికి వెళ్తున్నాము. వేరే వాళ్ళు ఎవరో వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్, షికారుకి వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్. చూపిస్తాను వీడియో తీసి వాళ్ళది కూడా చూడండి ఫ్రెండ్స్. తొందర తొందరగా అటు ముందుకు పోదాం పద, అక్కడ ముందుకు వెళ్దాం పదండి. నేను ముందుకెళ్తున్నాను ఫ్రెండ్స్. గేట్ దగ్గరికి వెళ్ళి గేట్ తీసి బయటికి వెళ్ళి చూస్తాను ఎవరు వచ్చారు. షికారుకి వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఏమో చేస్తున్నారు చూస్తాను. ఓకే ఫ్రెండ్స్, గేట్ దగ్గరికి వెళ్దాం. గేట్ దగ్గరికి వెళ్ళి గేట్ తీసి బయట చూస్తే తెలుస్తుంది. ఓకే, ఓహో, ఏదో కనిపించినట్టుంది ఫ్రెండ్స్. ఓకే, అడవి పంది కనిపించినట్టుంది చూడండి ఫ్రెండ్స్. చూపిస్తాను, పడతారా ఇంటి వెళ్తున్నారు. ఓకే, మనకు ఏదైతే ఏది కనిపించట్లేదు ఇప్పుడు ప్రజెంట్లీ. తనకేదో కనిపిస్తున్నట్టుంది. ఊరు తొందర తొందరగా వెళ్ళిపోతున్నాడు. సరే ఫ్రెండ్స్, ఆ ర్యాబిట్ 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 అండి, ర్యాబిట్ కనిపించింది. ఓకే, ర్యాబిట్ పట్టుకోవడానికి వెళ్తున్నట్టున్నాడు. సరే, మనం గట్టిగా మాట్లాడితే అది పారిపోతుందంట. అక్కడ ఆగినట్టుంది, ఆగింది ఫ్రెండ్స్. చూడండి, ఆగింది, అక్కడ ఆగింది చూడండి. కమ్ముతాడా అయ్యా, ఏంటి పడతాడా ఏంటి? అయ్యా, పోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చూద్దాం. ఓకే, నైట్ షికారి అనుకుంటాను, నైట్ షికారు చేస్తున్నారు. ఓ చాలా నాకు కిలోమీటర్ దూరంలో ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, దగ్గరికి చేసి జూమ్ చేసి చూపిస్తున్నాను. వెళ్ళిపోయారు.
కమింగ్ పడ్డదా?
వీళ్ళు ఈ చుట్టుపక్కల విలేజ్లో ఉండేవాళ్ళు ఎక్కువ ఇటు తిరుగుతుంటారు మా తోట దగ్గర. వాళ్ళు నైట్ షికారు చేస్తూ ర్యాబిట్స్ని పట్టుకుంటూ అడవి పందులు పట్టుకుంటూ తిరుగుతుంటారు ఫ్రెండ్స్. ఈ అడవి పందుల వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్ని తోటలు వేసినా ఏది వేసినా కూడా రాత్రిపూట వచ్చి గుంపులు గుంపులుగా వచ్చి రైతులను చాలా ఇబ్బంది పెడుతున్నాయి ఫ్రెండ్స్. అంతా అడవులను నరికి వెంచర్లను చేయడము, అన్నీ పెద్ద పెద్ద కంపెనీలు నిర్మించడం వల్ల వాటి మనుగడకు ఇబ్బంది కలుగుతుంది ఫ్రెండ్స్. అందుకని రైతులు వేసిన పంటలను జనవాసాల్లోకి వచ్చి ఇబ్బందులు పెడుతున్నాయి అడవి పందులు. రోడ్ల పైన వెళ్ళేటప్పుడు కూడా నైట్ టైంలో బైక్ల పైన వెళ్ళేటప్పుడు విలేజెస్లో జాగ్రత్తగా ఉండాలి. అడవి పంది వచ్చి తగలడం వల్ల చాలామంది చనిపోయారని తెలుసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అక్కడ నుండి. ఏమో మళ్ళీ ఏమో కనిపించినట్టుంది ఫ్రెండ్స్, వెళ్తున్నారు. ఇలా ఉంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి మా దగ్గర ఇలాంటి చెట్లు చాలా కనిపిస్తుంటాయి. ఈ పూలు, ఈ ముళ్ళ పూలు మీకు ఎవరికైనా దీని పేరు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా అందంగా బంతి పూలలాగా ఉన్నాయి. అలాగే ఈ నత్త గువ్వలు అంటారా ఏదంటారు వీటిని, వీటి పేరు పర్ఫెక్ట్గా కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you.